హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా నైట్ వచ్చేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను కదా, అంతా నీట్గా ఉందన్నమాట. స్టవ్, కౌంటర్ టాప్, గిన్నెలు కూడా తోమేశాను, అంతా నీట్గా ఉంది. ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. రైస్ అయితే పెట్టేశాను పిల్లలకి, అలాగే టమాటా కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మీకు తెలుసు కదా, నేను టమాటాలు ఫస్ట్ కుక్ చేసుకుంటాను. తర్వాత ఆ పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకున్న తర్వాత మాత్రమే టమాటా కాంబినేషన్ ఆలు కానివ్వండి, వంకాయ కానివ్వండి, లేదంటే చిక్కుడుకాయ కానివ్వండి, టమాటా కాంబినేషన్ ఏం చేసినా సరే, కాలీఫ్లవర్ కానివ్వండి, ఫస్ట్ అయితే టమాటాలు కుక్ చేసుకుంటానన్నమాట. ఫస్ట్ అంటే వాటర్ అవి ఏమీ వేయకుండా తాలింపు వేసి టమాటా వేసేసి కుక్ చేసుకుంటాను. అది పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు మాత్రమే ఏదైనా సరే మనం టమాటా కలిపి వండేది ఏదైనా తర్వాత వేస్తానన్నమాట. ఈరోజైతే కాలీఫ్లవర్ వేస్తున్నాను. కాలీఫ్లవర్ కూడా ముందైతే ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ నార్మల్ వాటర్తో కడిగేసి హాట్ వాటర్లో వేసి పెట్టానమాట. ఏమైనా డస్ట్ కానీ లేదంటే ఏమైనా పురుగులు ఉన్నా కానీ పోతాయి అని చెప్పేసి. పురుగులు అయితే అసలు ఏం లేవులేండి, చెక్ చేశాను. ఇంకొంచెం ఏదైనా డస్ట్ కానీ ఏదైనా మురికి అలా ఉన్నా కానీ పోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి పెట్టేశాను. ఇంకా టమాటాలు కుక్ అయిన తర్వాత ఇంకా కాలీఫ్లవర్ కూడా వేసి కలిపేస్తున్నాను. తాలింపు వేసి తాలింపులో ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమాటా వేసిన తర్వాత అందులోనే పసుపు, ఉప్పు, కారం కూడా వేసి ఇప్పుడు వరకు టమాటాలు అయితే కుక్ చేశాను. ఇంకా కాలీఫ్లవర్ వేసాను. ఇంకా వాటర్ అయితే మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, టమాటాల నుంచే మనకు వాటర్ అనేది వస్తుంది కదా, అదే సరిపోతుంది అనమాట. ఇంకా రైస్ కూడా అవుతుంది, రైస్ అవుతుంది, కర్రీ అవుతుంది. ఇంక ఇక్కడైతే నా కోసం హాట్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట, జింజర్ వాటర్. ఇంకా జింజర్ వాటర్ కోసం ఇక్కడ నేను ఒక ఇంచు అల్లం తీసుకున్నాను, చిన్న చెక్క దాల్చిన చెక్క ముక్క తీసుకున్నాను, కొన్ని పుదీనా ఆకులు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను అనమాట. ఇవన్నీ రోట్లో వేసి దంచుకుంటున్నాను. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. ఇంక ఇలా దంచుకోకపోయినా కూడా నైట్ మనం ఒక గ్లాసు వేసి ఇంకొన్ని ఎక్స్ట్రా వాటర్ వేసుకుంటే మనకు అవి మరిగేసరికి ఒక గ్లాస్ వాటర్ అవుతాయి అన్నమాట. ఒక గ్లాస్ కన్నా కొంచెం తక్కువైనా పర్వాలేదు, మరిగించుకుంటాం కదా, వాటర్ తగ్గుతాయి కాబట్టి గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వేయాలి.
లేదంటే నైట్ మనం ఎందులో అయితే ఈ వాటరు బాయిల్ చేసుకుంటామో ఆ బౌల్లోనే ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక దాల్చిన చెక్క చిన్న ముక్క ఒకటి వేసి నానపెట్టుకొని మార్నింగు మనం పుదీనా ఆకులు, అల్లం ఇవి రెండు దంచి వేసుకుంటే సరిపోతుంది అనమాట. లేదంటే ఒకవేళ నైట్ నానబెట్టుకోకపోతే మనం అన్నీ కలిపి ఇలా రోట్లో వేసి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాసు వేసి ఇంకొన్ని కూడా వాటర్ వేసాను. కొంచెం మరిగేసరికి అవి తగ్గుతాయి కాబట్టి మనకు సరిపోతాయి అనమాట. ఇక్కడైతే కర్రీ ఉడుకుతుంది, అలాగే ఒక స్టవ్ మీద రైస్ అవుతుంది, ఒక స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారనమాట. కర్రీ అయితే ఫాస్ట్గానే అయిపోతుందిలేండి, కాలీఫ్లవరే కదా. ఇంకా వాళ్ళైతే రెడీ అయ్యి వచ్చేసారండి. వాళ్ళకైతే ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ వేస్తున్నాను, దోశలు వేస్తున్నాను అనమాట. కారం దోశలు వేయమన్నారు. ఇడ్లీలోకి అయితే మాత్రం కంపల్సరీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఎప్పుడో ఒక్కసారే చట్నీ ఉండదు, కానీ ఇడ్లీకి మాత్రం మ్యాక్సిమం చట్నీ అయితే కంపల్సరీ ఉండాలి. దోశకు అనుకోండి ఏది వేసినా దోశలో తింటారనమాట. కారం దోశ కానీ, లేదంటే ఎగ్ దోశ కానీ ఇట్లాగా, లేదంటే ఏదన్నా మామిడికాయ ఇది ఉంటుంది కదా ఆవకాయది గుజ్జు, అదైనా సరే వేసుకొని తింటారు. దోశలకైతే పెద్ద ఇంపార్టెంట్ అయితే ఏం లేదు చట్నీ ఉండాలి అని. లైట్గా కొంచెం కారపొడి చల్లిస్తే చాలు, మా వాడైతే కారపొడి ఉంటే చాలు తింటాడనమాట దోశ మీద. ఇంకా అందుకని ఫస్ట్ డే ఇడ్లీ రోజు మాత్రం కంపల్సరీ చట్నీ చేస్తాను. ఇంకా వాళ్ళైతే రెడీ అయ్యారు, వాళ్ళ కోసం అయితే దోశలు వేస్తున్నాను. ఒక స్టవ్ మీద కర్రీ అవుతుంది, ఒక స్టవ్ మీద రైస్ అవుతుంది, ఒక స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టుకున్నాను, ఇంకొక స్టవ్ మీద దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా 4 బర్నర్ స్టవ్ ఉండడం బట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేయగలుగుతున్నాను. అదే 2 బర్నర్స్ అనుకోండి కొంచెం లేటే అవుతుందన్నమాట పని. ఇంకా అది ఒకటైన తర్వాత ఒకటి, ఒకటైన తర్వాత ఒకటి ఆగుతూ చేయాలి కాబట్టి ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, కారం దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయ్యారనమాట. ఇంకా తనకు కూడా ఇక్కడైతే కాఫీ పెడుతున్నాను. నేనైతే హాట్ వాటర్ తాగుతాను కదా, తనైతే కాఫీ తాగుతాడు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇద్దరికి కలిపి టీ పెట్టేస్తాను. ప్రస్తుతానికైతే మా వారికి ఒక్కరికి ఒక గ్లాస్ కాఫీ అయితే ఇస్తున్నాను అనమాట. నాకు హాట్ వాటర్, మా వారికి కాఫీ.
పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ చేసేసారు. బాబు అయితే వెళ్ళిపోయాడు అనమాట. బాబు పాప కన్నా కొంచెం ముందే వెళ్తాడు. 7:30 కన్నా ముందే 7:25, 7:20 ఆ టైంలో వెళ్ళిపోతాడు అనమాట. పాప అయితే 7:40 అలా వెళ్తుంది, 8కి తనకి. ఇంకా అందుకని చెప్పేసి తనైతే కొంచెం లేటుగా వెళ్తుందనమాట. ఇంకా తను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి తలదూయించుకోవడానికి క్లిప్స్ అవి పెట్టుకొని రెడీగా ఉందనమాట. ఇంకా నేను బాబుకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి తనకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి పాపకైతే ఇక్కడ హెయిర్ వేయడానికైతే వచ్చాననమాట. పిల్లలైతే ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మా వారైతే పాపను కూడా డ్రాప్ చేసి రావడానికి వెళ్ళారు కాఫీ తాగేసి. నేనైతే ఇంక ఇక్కడ ముగ్గు పెట్టేస్తున్నాను. 7:40 అయిందనమాట. మా వాచ్మెన్ కూడా ఊడ్చి తుడిచేశాడు ఈలోపు. ఇంకైతే నేను ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. చెప్పాను కదా మెలికల ముగ్గులు వేస్తున్నాను అని చెప్పేసి, ఎన్ని రోజులు వేస్తానో తెలియదు కానీ వేస్తాను అని చెప్పేసి. ఇది స్టిక్కర్ కరిపించే వరకు కన్ఫ్యూజ్గానే ఉంటుందండి. త్వరగా అయితే ఫస్ట్ దాన్ని కరిపించాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు, అది తీసుకురావాలన్నమాట. ఇంట్లో ఉంది కానీ కొంచెం క్రీమ్ కలర్ది ఉందన్నమాట నా దగ్గర. ఇంకా అది వేసిన ఒకటే వేయకపోయినా ఒకటే కదా అని చెప్పేసి ఆగాను. కొంచెం డార్క్ కలర్లో వుడ్ కలర్ అలా ఉంటుంది కదా, తీసుకురావాలన్నమాట. తీసుకొచ్చి కరిపించిన తర్వాత అప్పుడైతే చాలా నీట్గా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మెలికల ముగ్గులు అయితే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే అందుకే కన్ఫ్యూజ్ అవుతానని చెప్పి అటు తిరిగి ఇటు తిరిగి వేస్తూ ఉన్నాను. అక్కడికి ఒక్కొక్కసారి తప్పుపోతూ ఉందన్నమాట. చూసి చూసి ఆగి ఆగి వేస్తూ ఉన్నాను. మీకు వీడియోలో అంతా వేసినట్టు అనిపిస్తుంది కానీ చాలా వరకు ఆలోచించుకొని అటా ఇటా కలిపేదని చెప్పి ఆలోచించి వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఇంతకీ ముగ్గు ఎలా ఉంది చెప్పలేదు, తప్పకుండా కామెంట్ చేయండి ముగ్గు ఎలా ఉందో.